హైదరాబాద్ లో ఈడీ హీట్ కంటిన్యూ అవుతోంది. సిటీలోని రెండు సంస్థల్లో ఎన్ఫోర్స్మెంట్ అధికారుల తనిఖీలు కొనసాగుతున్నాయి. Surana group and Sai Surya developers సంస్థల్లో సోదాలు జరుగుతున్నాయి. సికింద్రాబాద్, బోయిన్పల్లి, జూబ్లీ హిల్స్, మాదాపూర్లో ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ సోదాల్ని చెన్నైకి చెందిన ఈడీ బృందాలు చేస్తున్నాయి. చెన్నైలోని బ్యాంకు నుండి వేల కోట్ల రుణం తీసుకుని తిరిగి చెల్లించకుండా సురానా సంస్థ ఎగ్గొట్టినట్టు సమాచారం. అయితే ఇదే అంశంలో ఇప్పటికే సురానా గ్రూప్ పై సిబిఐ కేసు కూడా నమోదు చేసింది. ఈ నేపథ్యంలోనే సురానాకి అనుబంధంగా పనిచేస్తున్న సాయి సూర్య డెవలపర్స్ లో కూడా అధికారులు సోదాలు జరుపుతున్నారు. హైదరాబాద్ లో ఈడీ హీట్ కంటిన్యూ అవుతోంది. సిటీలోని రెండు సంస్థల్లో ఎన్ఫోర్స్మెంట్ అధికారుల తనిఖీలు కొనసాగుతున్నాయి. Surana group and Sai Surya developers సంస్థల్లో సోదాలు జరుగుతున్నాయి. హైదరాబాద్, బోయిన్పల్లి, జూబ్లీ హిల్స్, మాదాపూర్లో ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ సోదాల్ని చెన్నైకి చెందిన ఈడీ బృందాలు చేస్తున్నాయి. చెన్నైలోని బ్యాంకు నుండి వేల కోట్ల రుణం తీసుకుని తిరిగి చెల్లించకుండా సురానా సంస్థ ఎగ్గొట్టినట్లు సమాచారం. అయితే ఇదే అంశంలో ఇప్పటికే సురానా గ్రూప్ పై సిబిఐ కేసు కూడా నమోదు చేసింది. ఈ నేపథ్యంలోనే సురానాకి అనుబంధంగా పనిచేస్తున్న సాయి సూర్య డెవలపర్స్ లో కూడా అధికారులు సోదాలు జరుపుతున్నారు. హైదరాబాద్ లో ఈడీ హీట్ కంటిన్యూ అవుతోంది. సిటీలోని రెండు సంస్థల్లో ఎన్ఫోర్స్మెంట్ అధికారుల తనిఖీలు కొనసాగుతున్నాయి. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సూర్యకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి.
ఈడీ కలకలం చెలరేగింది. సురానా ఇండస్ట్రీస్ తో పాటు సాయి సూర్య డెవలపర్స్ కంపెనీలపై ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. బోయిన్పల్లి, సికింద్రాబాద్, జూబ్లీహిల్స్, మాదాపూర్ లో ఈడీ సోదాలు కొనసాగుతున్నాయి. పలు బృందాలు అనేక ప్రాంతాల్లో కూడా ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. సురానా గ్రూప్ చైర్మన్ అలాగే మేనేజింగ్ డైరెక్టర్ల ఇళ్లు, కార్యాలయాలతో పాటు వారి యొక్క బంధుమిత్రుల యొక్క నివాసాల్లోనే ఈ సోదాలు కొనసాగుతున్నట్లు మనకు సమాచారం అందుతుంది.
Sai Surya developers company chairman వీరితో పాటు సాయి సూర్య డెవలపర్స్ కంపెనీ చైర్మన్ ఎండీల ఇళ్లలోనూ కార్యాలయంలోనూ సోదాలు నిర్వహిస్తోంది ఈడీ. ఇక ప్రస్తుతానికి మనకు అందినటువంటి సమాచారాన్ని బట్టి 4 ప్రాంతాల్లో ఈ సోదాలు కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. చెన్నైకి చెందినటువంటి ఈడీ బృందాలు ఈ యొక్క సోదాల్లో పాల్గొన్నాయి. చెన్నైలోని ప్రముఖ బ్యాంకు నుంచి వేల కోట్ల రూపాయల రుణం తీసుకున్న సురానా కంపెనీ వాటిని చెల్లించకుండా ఎగ్గొట్టినటువంటి వ్యవహారానికి సంబంధించే ప్రస్తుతం ఈడీ అధికారులు ఈ సోదాలు చేస్తున్నారు. అయితే ఈ కేసు ఈ అంశాలకు సంబంధించి కూడా ఇప్పటికే సురానా గ్రూప్ పైన పలు కేసులు కూడా నమోదయ్యాయి. మరోవైపు సిబిఐ సైతం కేసు నమోదు చేసింది. ఇక సురానాకు అనుబంధంగానే పనిచేస్తుంది సాయి సూర్య డెవలపర్స్ అనేటువంటి సంస్థ. దాంతో ఈ రెండు సంస్థల్లోనూ, ఒకవైపున సురానా గ్రూప్ లోను, మరోవైపు సాయి సూర్య డెవలపర్స్ లోను, రెండింటిలోనూ ప్రస్తుతం ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. వీళ్ళు ఎప్పటి నుంచి ఎంత పెద్ద మొత్తంలో ఇటు రుణాలను తీసుకోవడం జరిగింది, ఎంత పెద్ద మొత్తంలో ఎగవేశారు అనే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నింటినీ కూడా రాబడుతూ ఉన్నారు. ముఖ్యంగా సురానా ఎండి దేవేందర్, అలాగే చైర్మన్ నరేందర్ వీరి యొక్క ఇల్లు కార్యాలయాల్లో సోదాలు చేస్తూ వారిని ముందుంచి అనేక ప్రశ్నలు సంధిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక మరోవైపు జరుగుతున్నటువంటి యొక్క ఈడీ సోదాల్లో బోయిన్పల్లిలోని అరియంత్ కార్డ్ మాస్టర్ ఎంక్లేవ్ విల్లాలో సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. దాదాపు 2 నెలల క్రితం కేసు నమోదైనటువంటి నేపథ్యంలోనే మొత్తం 2 టీంలు ఇక్కడకు చేరుకొని ప్రజెంట్ ఈ సోదాల్లో పాల్గొన్నట్లు తెలుస్తుంది.
Right, thank you Ratnakumar. Phone tapping కేసులో విచారణ వేగవంతమైంది. నేడు మరోసారి శ్రవణ్ రావును సిట్ అధికారులు విచారించనున్నారు. కాగా ఇప్పటికే 3 సార్లు శ్రవణ్ రావు విచారణకు హాజరయ్యారు. ప్రధానంగా శ్రవణ్ రావు తన ఫోన్లో డిలీట్ చేసిన సమాచారాన్ని దర్యాప్తు
ఇప్పటికే 3 సార్లు శ్రవణ్ రావును విచారించిన పోలీసు బృందం తాజాగా ఈ పరిణామాల నేపథ్యంలో నేడు కూడా విచారణకు హాజరు కావాలని నోటీసు కూడా జారీ చేశారు. ఇదివరకే మరి శ్రవణ్ రావు సెల్ ఫోన్ లో తొలగించిన సమాచారాన్ని పోలీసులు రిట్రీవ్ చేసినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఫోన్ లో ఉండి డిలీట్ చేసినటువంటి డేటా ద్వారా మరిన్ని ఆధారాలు లభించే అవకాశం అయితే ఉందని పోలీసులు అధికారులు అయితే భావిస్తున్నారు. మరి ఈ కేసులో శ్రవణ్ రావు పూర్తి స్థాయిలో సహకరించడం లేదన్న కారణంగా ఆయన్ను సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి not to arrest ను కొట్టివేయాలన్న ఆలోచనలతో పోలీసులు అయితే ఉన్నారు. మరి ఈ not to arrest కనుక ఒకవేళ కొట్టివేస్తే కనుక అప్పుడు పూర్తి దర్యాప్తుకు తాను సహకరించాల్సి ఉంటుంది, తాను పరిధిలో ఉంటాడు కాబట్టి అన్నట్టుగా పోలీసులు అయితే భావిస్తున్నారు. మనకి సంబంధించినటువంటి పిటిషన్ కూడా ఇప్పటికే పోలీసులు సుప్రీంకోర్టులో దాఖలు అయితే చేరినట్టుగా సమాచారం అందుతుంది. ఇక ఫోన్ ట్యాపింగ్ వివరంలో శ్రవణ్ రావు పాత్రపై మరింత లోతుగా విచారణ అయితే కొనసాగుతుంది.
ఇటు ప్రణీత్ రావుకి శ్రవణ్ రావుకి ఎవరెవరు ఫోన్ నంబర్లు ఇచ్చి ట్యాపింగ్ చేయించాడన్న విషయంపై పోలీసులు కీలక సమాచారం అయితే సేకరిస్తున్నారు. మరి శ్రవణ్ రావు నోరు విప్పితే ఈ కేసులో చాలా వరకు కూడా మలుపులు తిరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి కీలక వ్యక్తుల పేర్లు బయటపడే అవకాశం ఉండడంతో మరి అధికార వర్గాలు ఈ దిశగా వేగంగా కూడా దర్యాప్తు అయితే జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి నేడు శ్రవణ్ రావు మరి 3 రోజులుగా, అంటే గత 3 రోజులుగా సహకరించలేదు. నేడు ఏ విధంగా మరి కస్టడీలో ఉన్నాడు? మరి not to arrest ఒకవేళ నిజంగా సుప్రీంకోర్టు నుంచి పోలీసులకు అనుకూలంగా వస్తే మాత్రం దర్యాప్తులో ఒక అడుగు ఇంకా స్పీడ్ అప్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుందని కూడా భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Mahender. ఏపీలో చేపల వేటపై నిషేధం అమల్లోకి వచ్చింది. నిన్నటి నుండి జూన్ 15 వరకు 61 రోజుల పాటు చేపల వేటపై నిషేధం అమల్లో ఉండనుంది. మత్స్య సంపదను కాపాడడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఏటా 2 నెలల పాటు చేపల వేటపై నిషేధం విధిస్తాయి. ఈ 2 నెలల సమయంలో చేపలు, రొయ్యలు గుడ్లు పెట్టి పిల్లల్ని చేస్తాయి. అందుకే 2 నెలల పాటు వేటను ఆపేస్తారు. ఆ సమయంలో మరబోట్లు, ఇంజన్ బోట్లు వేటకు వెళ్లరాదు. అయితే స్థానికంగా కర్ర తెప్పలకు మాత్రం అనుమతి ఉంది. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తీసుకుంటారు. వేట నిషేధం సమయంలో ఉపాధి కోల్పోతున్నందుకు తమకు ప్రభుత్వం అండగా నిలవాలని మత్స్యకారులు కోరుతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సౌమ్య అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వ్యాప్తంగా చేపల వేట నిషేధం అమల్లో ఉంది. చూసుకున్నట్లయితే ఏప్రిల్ 15వ తారీఖు నుంచి జూన్ 15వ తారీఖు వరకు దాదాపు 61 రోజుల పాటు కూడా ఈ చేపల నిషేధం అనేటటువంటిది కొనసాగుతుంది. అయితే ప్రస్తుతం ప్రతి ఏటా కూడా ఈ చేపల వేటని నిషేధించడం ఈ 61 రోజులు కూడా అనుమతిగా వస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో ఏవైతే రొయ్య పిల్లలు అదేవిధంగా చేపలు ఉన్నాయో వాటి సంతానోత్పత్తికి అనువైన ప్రదేశంగా ఉంటాయి కాబట్టి హెవీ బోట్స్ ఏవైతే ఉన్నాయో అవి లోపలికి వెళ్ళినప్పుడు వాటికి ఇబ్బంది కలుగుతుంది. అంతో గవర్నమెంట్ అయితే చేపల వేటని నిషేధించడం 61 రోజులు కూడా ప్రకటించింది. అయితే ప్రస్తుతం ఈ 61 రోజులు చూసుకున్నట్లయితే కేవలం బోటు మీద కెరటాలకి ఎదురీదితేనే తమ యొక్క జీవితాలని గడపగలము అనుకునేటటువంటి మత్స్యకారులకు మాత్రం ఇది చాలా కష్టకాలం అనే చెప్పుకోవచ్చు. ఈ 61 రోజుల పాటు అసలు వాళ్ళు ఏ విధమైనటువంటి జీవితాన్ని గడుపుతారు, వారి యొక్క జీవన ఉపాధి ఏ విధంగా ఉంటుందో ఒకసారి వారితో మాట్లాడడం కోసం ప్రస్తుతం నేనైతే ఒక సముద్ర తీరంలో ఉన్నాను. ప్రస్తుతం కొంతమంది మత్స్యకారులు మనతో పాటు ఉన్నారు, వారితో కూడా ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి. 61 రోజుల పాటు ప్రతి ఏటా కూడా గవర్నమెంట్ చేపల వేటని నిషేధించడం జరుగుతుంది. అయితే ఇప్పటికే అమల్లో ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఈ 61 రోజుల పాటు ఆ ఉపాధి ఎలా ఉంటుంది మత్స్యకారులకి?
మత్స్యకారులు ఈ 60 రోజులు వేటకెళ్ళడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఈ 60 రోజులు కూడా కూకొని తినడమే కానీ ఇంకా పనులకి ఏమి ఉండవు. మా వేట మత్స్యకారుల వేట. దీనివల్ల ఏంటంటే గవర్నమెంట్ ఇంతకుముందు గవర్నమెంట్ కూడా సంవత్సరానికి 10,000 మత్స్యకారు భరోసాను నిర్ణయించారు. అత గవర్నమెంట్ ఉన్నప్పుడు వేసేవాడు, 4 దఫాలు వేశాడు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. అప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నెక్స్ట్ పోయిన సంవత్సరం కూడా మరి మత్స్యకారుల భరోసా వేయలేదు. ఇప్పుడు కూడా 4 4 15 తెప్పలు ఒడ్డుకి బోట్లు అన్నీ బయటికి వెళ్ళిపోచ్చాయి. మరి ఏటకి వెళ్ళడానికి అవకాశం లేదు. కూలి పనులకు వెళ్ళాలంటే కష్టం. మా వృత్తి ఏంటంటే చేపలు పట్టుకునే వృత్తి. దీనికి కూడా ఇప్పుడు కూడా ఈ గవర్నమెంట్ ఏంటంటే ఈ మత్స్యకార భరోసా కూడా వేస్తే ఈ మత్స్యకారులకి ఎంతో కొంత ఉపాధి కల్పించినట్టు కూడా ఉంటుంది మాకు. ఆ మత్స్యకార భరోసా అనేది వేసినట్టుకుంటే మేము కొద్దిగా ఇబ్బందులకి గురవ్వకుండా ఉంటాం. అదే వేయకపోతే ఇంకా మేము పనులకి వెళ్ళో కాకపోతే ఎక్కడికి వెళ్ళో కష్టపడుకొని వచ్చిన పరిస్థితులు వచ్చేస్తున్నాయి. అందుకే మీ 60 రోజులు కూడా మత్స్య సంపద కోసము బోట్లు ఎగేస్తాం కాబట్టి ఈ 60 రోజుల మత్స్యకార భరోసా అనేది వేస్తే మాకు చాలా దీనిగా ఉంటుంది. మళ్ళీ ఒకటి ఏంటంటే ఈ 60 రోజుల్లో ఈ మత్స్యకార భరోసా అనేది 60 రోజులు అనుకుంటే 10,000 అనుకుంటే పెద్ద ఇదేం కాదు గవర్నమెంట్కి. ఆ 10,000 అయినా వేసినట్టుకుంటే మాకు ఎంతో కొంత ఉపాధిని కల్పించినట్టు ఉంటుంది. మరి గవర్నమెంట్ ఏంటంటే నెక్స్ట్ కూడా మత్స్యకార భరోసా వేయలేదు. ఈ సంవత్సరం కూడా రెండు కలిపి వేస్తే ఇంకా మత్స్యకారులకి ఇంకా బాగుంటుందని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడికి అలాగే మత్స్యకార శాఖ మంత్రి అచ్చెన్నాయుడికి కోరుకుంటున్నాను.
ఇప్పుడు
సో మత్స్యకార భరోసా మీద ఏమంటారు? మత్స్యకార భరోసా ఇన్ టైంకి అసలు వస్తుందా?
అంటే మత్స్యకార భరోసా పడుతుంది.
పడుతుందా మత్స్యకార భరోసా?
తొలి గతంలో నేడు తెలుసా, ఇప్పుడు వైఎస్ఆర్ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి, అవి 15,000 వచ్చాయి. ఇప్పుడు మన chandrababu నాయుడు ఏడు తెలుసా, మత్స్యకార భరోసా చేస్తాడుగా ఇదైపోతుంది. ఇప్పుడు మత్స్యకారులకి ఏడు తెలుసా, ఏదైనా సరే మనకు కొద్దిగా ఇప్పుడు గవర్నమెంట్ అనేది పట్టించుకుంటే బాగుండు, పట్టించుకోవడం లేకపోయింది. ఎందుకునించే ఇప్పుడు ఏరియా వ్యవసాయం చేసిన వాళ్ళు అంచాను ఉంటాను అలవాటు ఇప్పుడు ఖాళీగా మన ఊర్లో వస్తారు కదా. మేము తెలుసా ఈ పోరాటం చెయ్యాలి, రెక్కలు గుంజుకొని. ఈవేళ కూడా ఓడితే ఇప్పుడు బోటు ఎత్తాడు తెలుసా, మనిషి చనిపోవాల్సింది, పరిస్థితి ఏంటి మేడం? అలాగ ఉంటుందన్నమాట మత్స్యకారులు అంటే అలాగా. ఇప్పుడు ఏర్పాటు లేదు మాకు, ఈ బుడగొట్లపాలెం దీనికి ఏర్పాటు లేదు అనుకున్న వాళ్ళు ఏర్పాటు కూడా చేయలేదు.
సో చూస్తున్నారు కదా, ఇది ప్రస్తుతం మత్స్యకారుల యొక్క కష్టాలన్నమాట. ప్రతి ఏటా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్రాప్ హాలిడేని ప్రకటిస్తుంది మత్స్యకారులకు సంబంధించి. అయితే ఈ క్రాప్ హాలిడేని ప్రకటించినటువంటి 61 రోజుల పాటు కూడా మత్స్యకారులందరూ కూడా ఇంటికి పరిమితమై ఉంటాము అంటున్నారు. అయితే మత్స్యకార భరోసా ఇచ్చినప్పటికీ కూడా అవి ఇన్ టైంలో పడకపోవడం, లేదా మత్స్యకార భరోసాకి వచ్చినటువంటి అమౌంట్ వీళ్ళకి సరిపోకపోవడం వల్ల ఫ్యామిలీని పోషించుకోవడం కూడా ఈ 61 రోజులు చాలా కష్టపడతాము అంటున్నారు. ఒక పూట తింటే ఇంకో రెండో పూట పస్తు ఉండాల్సినటువంటి పరిస్థితి మత్స్యకార గ్రామాల్లో ఉన్నాయి అని చెప్తున్నారు. ఇప్పటికైనా కనీసం ప్రభుత్వాలు కళ్ళు తెరుచుకొని ఆ మత్స్య సంపద కోసం ఇలా క్రాప్ హాలిడేని ప్రకటించినప్పుడు మత్స్యకారులను కూడా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది అని చెప్పి వాళ్ళ యొక్క ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
భూ పరిపాలనలో నూతన శకం ప్రారంభమైంది. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి పథకానికి స్వస్తి పలికి రేవంత్ సర్కార్ భూభారతిని తీసుకొచ్చింది. భూ సమస్యలకు చిక్కుముడి విప్పుతూ కొత్త చట్టాన్ని అమలు చేసింది. గడిచిన 5 ఏళ్ల పాటు సామాన్యులు ధరణితో తీవ్ర ఇబ్బందులు పడ్డారని ప్రస్తుత సర్కార్ పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్రంలోని 4 జిల్లాల్లో ఈ భూభారతిని ప్రవేశపెట్టింది. ఖమ్మం జిల్లాలో పాలేరులోని నేలకొండపల్లి మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశారు. దీంతో మండల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా cmrevanth reddy చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
రెవెన్యూలో భూ సమస్యల సత్వర పరిష్కార దిశగా కూడా అటు కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలోనే గతంలో ఉన్నటువంటి అంటే ఏదైతే ధరణి ప్లేస్లో కూడా భూభారతిని అయితే తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 3 మండలాలను పైలట్ ప్రాజెక్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఖమ్మం జిల్లాలోనే నేలకొండపల్లి మండలాన్ని కూడా పైలట్ ప్రాజెక్టుగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నేలకొండపల్లి తహసీల్దార్ కార్యాలయంలో కూడా ఇప్పటికే రైతులు కూడా చేరుకొని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. భూభారతిలో ఉన్నటువంటి ఏదైతే గత కొన్నేళ్లుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కార దిశగా కూడా ఈ భూభారతి కూడా ఉంటుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. రైతులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అపరిష్కృత సమస్యలన్నీ కూడా పరిష్కార దిశగా కూడా ఉంటాయని చెప్పేసి రైతు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మనకు నేలకొండపల్లి అంటే రెవెన్యూకి సంబంధించినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు ఏ విధంగా ఉంది, అసలు ఈ భూభారతి తీసుకొచ్చే సమస్యలు ఎటువంటి పరిష్కార దిశగా చూస్తాయనే విషయాన్ని వారి మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ప్రధానంగా నేలకొండపల్లిని పైలట్ ప్రాజెక్టుగా ఏర్పాటు చేయడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
ముఖ్యంగా భూభారతి చట్టంలో నేలకొండపల్లి మండలాన్ని పైలట్ ప్రాజెక్టు చేర్చడం అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యంగా మా నియోజకవర్గ శాసనసభ్యులు మరియు మా అందరి అభిమాన నాయకులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మండల నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ధరణిని పెట్టి మన పేద ప్రజలకి దూరంగా, బడుగు వర్గాలకి దూరంగా పెట్టి ఉన్నత సంపన్న వర్గాలకి న్యాయం జరిగింది. చాలా మంది తహసీల్దార్ కార్యాలయంలో ఆత్మహత్య చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ధరణి లోటుపాట్లు ఉన్నాయని చెప్పే గతంలో ఎన్నికల ముందే ఎన్నికల మేనిఫెస్టోగా మన రేవంత్ రెడ్డి గారు అయితేమి, మా నాయకులు శ్రీనివాసరెడ్డి గారు అయితే ముందు చెప్పి ఈ ధరణిని బంగాళాఖాతంలో జరిపి కలిపేసి తర్వాత మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేక చట్టం తెచ్చి రెవెన్యూ ద్వారాగా పేద రైతులను ఆదుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే రైతాంగం కూడా మెచ్చి నచ్చి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఒక రైతుగా, రైతు బిడ్డగా, రైతు సమస్య తెలిసిన మా రెవెన్యూ శాఖ మాచ్యులు దీన్ని భారత మన ధరణిని రద్దు చేసి భూభారతి చట్టం తెచ్చి ఇలా పేద రైతాంగాన్ని ఆదుకొని ఇలా తెలంగాణ ప్రభుత్వానికి ఈ భూభారతిని అంకితం చేయటం ఈ పేద రైతులను ఆదుకునే దానికి ఒక భాగంగా భావిస్తూ, ముఖ్యంగా ఈ భూభారతి చట్టం అనేది అన్ని వర్గాలకు అందుబాటులో ఉండి గతంలో చేసిన పొరపాట్లు సరిదిద్ది రైతాంగానికి కానీ పేద ప్రజలకు కానీ బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ చట్టం తేవడం జరిగిందని తెలియజేస్తూ, ముఖ్యంగా మా నియోజకవర్గం తరపున మా రెవెన్యూ శాఖ మాత్యులకు, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రధానంగా చూసుకుంటే భూభారతి ద్వారా ఏదైతే ఏళ్ల తరబడి ఉన్న సమస్యలతో పాటు ఏదైతే రెవెన్యూ సమస్యల పరిష్కారానికి కూడా సత్వర పరిష్కారానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఏళ్ల తరబడి అంటే ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి అపిలేట్ అధికారిగా కూడా రెవెన్యూ డివిజన్ అధికారిని కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ కూడా తన అంటే సమస్యలను విన్నవించుకోవచ్చు. అదేవిధంగా సమస్యలు కూడా త్వరితగతిన పరిష్కారం అవుతాయి. అదేవిధంగా ఏదైతే మ్యూటేషన్ కావచ్చు, రిజిస్ట్రేషన్ కూడా సత్వర పరిష్కారానికి ఇది ఆస్కారం ఉంటుందని చెప్పేసి అయితే రైతాంగం ఆనందం వ్యక్తం చేస్తుంది. తమ ఎన్నో ఏళ్ల తరబడి కూడా అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ తిరగాల్సి వచ్చేది. ప్రస్తుతం మాత్రం ఇది అంటే రెవెన్యూ భూభారతి ద్వారా కూడా సత్వర పరిష్కార దిశగా కూడా అడుగులు వేసే అవకాశం ఉన్నట్లుగా కూడా రైతాంగం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తుంది. ప్రధానంగా భూభారతి ఏర్పాటు మాత్రం తమకు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నరసింహరావుతో ఉపేందర్, Raj News, ఖమ్మం.
ములిగి నక్కపై తాటిపండు పడిన చందంగా ఉంది జిల్లాలో ఆక్వా పరిస్థితి. ఇప్పటికే తీవ్ర నష్టాలను చవిచూస్తున్న ఆక్వాపై అమెరికా గుదిబండ మోపింది. అమెరికా సుంకాల దెబ్బతో ఆక్వా రంగంపై నీలి నీడలు కమ్ముకున్నాయి. మరోవైపు ఇదే అదునుగా భావించిన ఎక్స్పోర్ట్ కంపెనీలు రైతులకు నిలువునా దోచుకుంటున్నాయి. దీంతో రైతులు సాగు చేయలేగా క్రాప్ హాలిడే ప్రకటించాలా లేక అంశంపై చర్చించుకుంటున్నారు రైతులు.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 5,500 హెక్టార్లలో ఆక్వా సాగు జరుగుతుంది. రైతులతో పాటు వేల మంది కార్మికులు దీనిపై ఉపాధి పొందుతున్నారు. అయితే తాజాగా అమెరికా ఇతర దేశాలపై సుంకాల పెంపు ప్రకటించింది. ఇందులో భాగంగానే భారత్పై కూడా సుంకాల కొరడా జులిపించింది. భారత్ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే రొయ్యలపై 26% పన్ను పెంచింది. దీంతో ఏపీలో ఆక్వా సాగు చేస్తున్న రైతులపై ఒక్కసారిగా పిడుగుపడినట్లయింది. జిల్లాలో ఇప్పటి వరకు టైగర్, వెనామీ సాగు 20% మాత్రమే జరుగుతుంది. మిగిలిన వారు సాగు చేసేందుకు చెరువును చదును చేసుకుని సిద్ధమయ్యారు. ఈలోపు అమెరికా టారిఫ్లను విధించింది. దీంతో ఇప్పుడు ఆ సాగు చేసిన రైతులు కూడా ఎందుకు చేశామా అని నెత్తినోరు బాదుకుంటున్నారు. రొయ్య పంట చేతికి వచ్చేసరికి ఎగుమతిదారులు తమ దగ్గర నుంచి రొయ్య పంటను కొంటారా లేదా అనే అనుమానం రొయ్య రైతులను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఇప్పటికే ట్రంప్ సుంకాల ప్రకటన వెలువడిన నాటి నుంచి అమాంతంగా ధరలు పడిపోయాయి. 100 కౌంటు రొయ్యలు గతంలో కేజీ 220 ఉండగా ప్రకటన తర్వాత 80 రూపాయల వరకు పడిపోయింది.
గత 30 సంవత్సరాల నుంచి మేము రొయ్యల చెరువులు చేస్తున్నాము. 3 సంవత్సరాల క్రితం నుంచి 3 సంవత్సరాల నుంచి మాకు ఎక్కువగా ఈ లాసులు వస్తున్నాయి. ఈ రొయ్యల చెరువుల మీద ఈ ఎంతకుముందు ఒక 10% ఉండింది, ఇప్పుడు అమెరికా ఒక 27% చేశారు. దానికి తోడు ఈ మేము ఇక రొయ్యల చెరువులు వేయలేము. దానికి తోడు పీడు కూడా 100 రూపాయలు టన్ను అమ్ముతున్నారు. దానికి తోడు సీడు, ఒక సీడు వచ్చి ఒక పీసు 1 రూపాయి పడుతుంది, లచ్చకు లచ్చ అవుతుంది. అందుకని ఈ ఆక్వా కల్చర్ అనేది మేము చేయలేకపోతున్నాము. మేము ఇక ఇక్కడ నుంచి మేము మానుకోవాలని ఆలోచిస్తున్నాము.
సెంట్రల్ గవర్నమెంట్ కేంద్రం రెండు కలిసి మాకు ఏదైనా న్యాయం చేసి మమ్మల్ని కానీ ఆదుకోగలిగితే మేము చేయగలుగుతాము.
ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా వేటపాలెం, నాగులప్పలపాడు, చిన్నగంజాం, సింగరాయకొండ, ఉలవపాడు, ఒంగోలులో ఆక్వా సాగు అధికంగా జరుగుతుంది. ఇప్పటివరకు ఈ ప్రాంతంలో కొంత శాతం మాత్రమే సాగు చేస్తున్నారు. మిగిలిన వారు సాగు చేద్దామన్న అమెరికా టారిఫ్ల దెబ్బకు భయపడి వెనక్కు తగ్గిన పరిస్థితి. మరోవైపు ఇదే మంచి సమయమని భావించిన ఎక్స్పోర్ట్ కంపెనీలు కూడా రొయ్య రైతులను దోపిడీ చేస్తున్నాయి. అమెరికా పన్నుల విధింపుకు 90 రోజుల సమయం ఉన్నప్పటికీ ఎగుమతిదారులు సిండికేటుగా మారి ధరలు పతనం చేసుకుంటున్నారు. దీంతో రైతులు పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి ఉండదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నేను గత 15 సంవత్సరాల నుంచి సాగు చేస్తూ ఉన్నాము. గత 15 సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు పడతా ఈ సాగు కొనసాగిస్తూ ఉన్నాము. కానీ రైతుకంటూ ఏ ఉపయోగం లేకుండా పోతుంది. మేము ఎంత సాగు చేసినా కూడా ఈ ప్రాసెసింగ్ ప్లాంట్ల వాళ్ళు, ఈ ఫీడ్ షాప్, ఈ ఫీడ్ కంపెనీల వాళ్ళు పెంచుకున్న రేట్లతో పోల్చుకుంటే రైతుకు ఎటువంటి ఉపయోగం ఉండట్లేదు. గత 15 సంవత్సరాలుగా నేను ఈ సాగుకు వచ్చినప్పుడు ఏ రేట్ అయితే ఈ ఆక్వా కేజీకి 220 రూపాయలు ఉండే రేటు ఈ రోజు 15 సంవత్సరాలు జరిగినా కూడా 220 రూపాయలే రైతు కట్టిస్తున్నారు. ఆ రోజు ఫీడ్ రేటు 50 రూపాయలు ఉండేది, ఈ రోజు ఫీడ్ రేటు 100 రూపాయలకి పోయింది. మెయింటెనెన్స్ కాస్ట్ అంతా పెరిగిపోయింది, కానీ రైతుకి ఇచ్చే రేటు మాత్రం ఎటువంటి రూపాయి బిల్లు కూడా పెంచట్లేదు.
గతంతో పోల్చుకుంటే ప్రస్తుతం సీడ్ దగ్గర నుంచి రొయ్యల మేత వరకు అన్నిటికీ రేటు పెరిగిందని, అయితే దళారులు మాత్రం తమ దగ్గర పాత ధరల కన్నా తగ్గించుకుంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సీడులో నాణ్యత లేకపోవడంతో సగానికి పైగా రొయ్య పిల్లలు చనిపోతున్నాయని రైతులు చెబుతున్నారు. సుంకాలపై రొయ్య రైతుల ఆందోళనను అర్థం చేసుకున్న రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీని వేసినట్టుగా తెలుస్తోంది. మరోవైపు కేంద్రం కూడా దీనిపై చర్యలు తీసుకోవాలని రాష్ట్రం కోరుతోంది. కేంద్రం రంగంలోకి దిగడంతోనే ఆ 90 రోజుల సమయం దక్కిందని కేంద్ర మంత్రులు చెబుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రొయ్య రైతులను ఆదుకునే విధంగా చర్యలు తీసుకుంటాయని ప్రభుత్వాలు చెబుతున్నాయి. ఇప్పటికే ధరలు తగ్గించకుండా పాత ధరలతోనే కొనుగోలు చేయాలని ఏపీ సీఎం chandrababu ఎగుమతిదారులను కోరారు. మరోవైపు కేంద్రం కూడా టారిఫ్ల విషయంలో అమెరికాతో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇవి ఎంతవరకు ఫలితాన్ని ఇస్తాయనేది తెలియని పరిస్థితి. ఈ క్రమంలో తొందరపడి చెరువులను సాగు చేయకూడదని రైతులు భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఒకవేళ కేంద్రం నుంచి ఆశించిన రిజల్ట్ రాకుంటే క్రాప్ హాలిడే తప్ప మరో మార్గం లేదని రొయ్య రైతులు చెబుతున్నారు. చెరువుల యజమానులు క్రాప్ హాలిడే ప్రకటిస్తే ఈ రంగంపై ఆధారపడి బతుకుతున్న వారు తమ పరిస్థితి ఏంటని ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరోవైపు ఈ ప్రభావం రొయ్య పిల్లలను ఉత్పత్తి చేసే అటు హేచరీస్పై కూడా పడుతుంది. దీంతో పాటు రాష్ట్ర ఖజానాపై కూడా ఎక్కువ ప్రభావం చూపే అవకాశం కనబడుతోంది.
ఇప్పుడు ప్రజెంట్ ఆక్వాకల్చర్ ఎలా ఉందంటే అంతా లాస్లో నడుస్తూ ఉంది. ప్రజెంట్ అమెరికా దీని మీద వాళ్ళు వేసి విధించే దీని మీద మా పరిస్థితి అంతా అల్లకల్లోలంగా ఉంది, మా ఓనర్ల పరిస్థితి. వాళ్ళు ఇప్పుడు ఏమంటే మరొక నెల 2 నెలల్లో కలిసి లాభ చేసేస్తాం, ఇంక చెరువులు ఏమంటారు. ఇంతవరకు చెరువుల మీద మేము అందరం బతికి ఉండేవాళ్ళం. చాలా వేల వేల కుటుంబాలు చెరువుల మీద బతుకుతూ ఉన్నారు పని చేసుకుంటూ. వాళ్ళు ఇప్పుడు చెరువులు ఆపితే మా పరిస్థితి ఏందో మాకు అర్థం కావట్లేదు.
ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆక్వా రంగంపై దృష్టి సారించి రైతులకు మేలు చేసే విధంగా చర్యలు చేపట్టాలి. లేకుంటే అమెరికా సుంకాల ప్రభావంతో ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని రొయ్య రైతులు తట్టబుట్ట సర్దుకునే పరిస్థితి ఏర్పడుతుందంటున్నారు ప్రజలు. ఇదే జరిగితే జిల్లాలో వేల మంది కార్మికులు ఉపాధి కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది.
మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. వాస్తవానికి గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో కూటమి పార్టీలకి వారి పార్టీ బలం లేకపోయినప్పటికీ గౌరవ మేయర్ గారి మీద అవిశ్వాస తీర్మానాన్ని పెట్టి ఏదో రకంగా వారిని ఆ మేయర్ పీఠం నుంచి దించేయాలని, తద్వారా మరో 11 నెలల పాటు ఉన్నటువంటి పదవీ కాలాన్ని వారు చేజిక్కించుకోవాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలు మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అయితే మా పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు, మా పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి కార్పొరేటర్లు దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ అవిశ్వాస తీర్మానం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు. మిగిలినటువంటి పదవీ కాలం కూడా గౌరవ మేయర్గా ఉన్నటువంటి కొలగాని హరివెంకట కుమారి గారు కొనసాగాలన్నటువంటి ఒక దృఢ నిశ్చయంతో అందరూ కూడా ఉండడం జరుగుతూ ఉంది. అయితే ఏ రకంగా వారి దౌర్జన్యాలు, ఏ రకంగా బెదిరింపులు, ఏ రకంగా అన్ని రకాలైనటువంటి విధాలుగా మా పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లను బెదిరించడం, భయపెట్టడం, లేదా వాళ్ళని ఏదో రకంగా ప్రలోభ పెట్టడం మీరు గడిచినటువంటి 25 రోజులుగా చూస్తూ ఉన్నారు. అయితే రేపు 19వ తారీఖు అంటే మరో 3 రోజుల్లో అవిశ్వాస తీర్మానానికి సంబంధించినటువంటి సమావేశం కూడా జరుగుతూ ఉన్నటువంటి తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రేపు అందరికీ విప్ కూడా జారీ చేయడం జరుగుతూ ఉంది. సుమారు 58 మంది సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి 58 మంది సభ్యులకి కూడా పూర్తిగా కూటమి పార్టీ నాయకులు పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ రేపు 19వ తారీఖున జరగబోయేటువంటి ఆ సభను కూడా సభకి వెళ్లకుండా మేము బహిష్కరించాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకుంది.